అస్సలాము అలైకుం my YouTube family, అందరికీ నమస్తే. Welcome to SSB world of nature. ఈరోజు నేను ఊరమిరపకాయలు ఎలా తయారు చేయాలో చూపిపోతున్నాను. ఇంకా వీటిని ఉప్పు మిరగాయలు అలాగే పెరుగు మిరగాయలు కూడా అంటారు. ఇంకా నేనైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతున్నాను. ఇక్కడ వచ్చేసి కిలో వరకు అయితే నేను మిరపకాయలు అయితే తెప్పించాను. ఇంకా ఇవి మనం మార్కెట్లో సపరేట్గా దొరుకుతాయి. మనం రోజు ఇంట్లో వాడుకునేవి కాకుండా ఇవైతే ఇంకా ఊరమిరపకాయలు అంటే వాళ్ళే ఇస్తారు. నేనైతే 1 కిలో తెప్పించేసి కడిగేసాను. కొంచెంసేపు ఆరిన తర్వాత అయితే ఇంకా ఇలా అయితే ఘాట్లు అయితే పెడుతూ ఉన్నాను. ఇంకా మా పాప చూడండి చేతికి కవర్ పెట్టుకుని మరి ఘాట్లు అయితే పెడుతూ ఉంది. ఇంకా ఇవైతే ఘాట్లు పెట్టి పక్కనైతే పెట్టేసాం. ఆ తర్వాత అయితే మిక్సీ గిన్నె అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో వామ్ అయితే వేస్తున్నాను. మనకు వామ్ అనేది అరుగుదలకు మంచిది కదా. ఇంకా కొంతమంది ఇంగు కూడా వేస్తారు, కానీ నేనైతే వేయను. ఇంకా ఇదైతే మెత్తగా అయితే అవ్వలేదు, కొంచెమే కదా, ఇంకా మిక్సీలో అయితే తిరగలేదనమాట. ఇప్పుడు ఇందులో ఉప్పు కూడా వేస్తున్నాను. నేను వచ్చేసి కిలో మిరపకాయలకు వచ్చేసి 200 గ్రాముల వరకు ఉప్పు అయితే వేస్తున్నాను. ఇంకా ఇది కూడా ఇంకా మిక్సీ అయితే పట్టేస్తున్నాను. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ అయితే పట్టేసాను. ఇదైతే పక్కన పెట్టేసి ఇంకా నేను మజ్జిగ అయితే చిలుకుతున్నాను. నేను పెరుగు అనేది 750 గ్రాముల వరకు పెరుగు అయితే తీసుకున్నాను. ఇంకా కొన్ని వాటర్ పోసేసి చిక్కగా ఇలా మజ్జిగలాగా చిలికాను. మరీ ఎక్కువగా వాటర్ అయితే పోయకూడదు. ఇప్పుడు ఈ మజ్జిగలోనే మనం ముందుగా మిక్సీ పెట్టాం కదా వాము అలాగే ఇంకా ఉప్పు అయితే అదైతే వేస్తున్నాను. మనకు త్వరగానే కరిగిపోయింది ఉప్పు అనేది, మిక్సీ పెట్టాం కాబట్టి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు అయితే వేసాను. చూడండి, పసుపు వేసిన తర్వాత ఒకసారి అయితే కలుపుతూ ఉన్నాను. ఇంక ఇదైతే పక్కన పెట్టేసి మనం ముందుగా ఘాట్లు పెట్టాం కదా మిర్చి, చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే ఘాట్లు పెట్టుకోవాలి. అప్పుడే మనకు ఉప్పు, ఈ మజ్జిగ, ఈ వాము అంతా లోపలికి వెళ్ళి మనకు మంచి రుచి అయితే ఉండిద్ది. కారం కూడా అంతగా ఉండదన్నమాట. ఇంకా నేనైతే ఈ డబ్బాలో మిర్చి అయితే తీసుకున్నాను కదా. ఇప్పుడు ఇందులోనే ఇంకా చిక్కగా చిలుకు పెట్టుకున్న మజ్జిగ అయితే వేస్తూ ఉన్నాను. ఇవి ఈ విధంగా వేసిన తర్వాత ఒకసారి అయితే కలుపుతున్నాను చూడండి. నేనైతే వేసేటప్పుడు మధ్యాహ్నం అయిపోయింది. ఇంకా ఈరోజు రేపంతా కూడా ఇలాగే మజ్జిగలో అయితే నానబెడతాను మిర్చి అనేది. ఆ తర్వాత రోజైతే ఇంకా ఆరబెడతాను. మధ్య మధ్యలో 1-2 సార్లు అయితే మనం కింద పైన కలుపుకోవాలన్నమాట. చూడండి, నేనైతే మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నాను. నేను ఇదైతే ఊరికి వెళ్ళక ముందే వేసాను అనమాట, వీడియో అయితే పెట్టలేదు. ఇంకా ఊరికి వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా ఒక వీడియో అయితే పెడుతూ ఉన్నాను, తప్పకుండా చూడండి. చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి. ఇంకా చూడండి, ఈ విధంగా అయితే చక్కగా మజ్జిగలో నానిపోయినాయి కదా. ఇంకా నేనైతే ఆరేయడానికి తీసుకెళ్తున్నాను. నేనైతే మిద్ది పైన అయితే ఆరేయట్లేదు, ఎందుకంటే ఇంకా గాలి వచ్చినప్పుడు దుమ్ము అలా పడిద్దని చెప్పేసి నేను కిందే మంచం మీద అయితే ఆరేస్తూ ఉన్నాను. చూడండి, ఈ విధంగా అయితే మంచం అయితే వేసేసి పైన అయితే ఒక కవర్ అయితే వేసేసాను. ఇక్కడ వచ్చేసి ఒక గిన్నె తీసుకున్నాను, ఇంకా చిల్లుల గిన్నె. ఇంకా ఇందులో అయితే వేస్తున్నాను అనమాట ఫస్ట్ మిర్చి అయితే, ఎందుకంటే లోపల ఏమైనా వాటర్ ఉన్నా సరే ఇంకా కవర్ మీద మనం ఆరబెడతాం కదా, దాని మీద పడకుండా కొంచెం ఇంకా బాగుందని చెప్పేసి ఈ విధంగా అయితే పెట్టి ఆ మజ్జిగ అంతా కొంచెం కారిన తర్వాత ఆ తర్వాత అయితే ఆరబెడుతున్నాను. చూడండి, ఈ విధంగా అయితే ఆరబెట్టేస్తున్నాను.
ఇవి ఆరిన తర్వాత మనం మళ్ళీ మజ్జిగలో వేసుకోవాలన్నమాట. మనకి మజ్జిగ అనేది కొంచెం మిగులుతాయి కదా, ఈ విధంగా 2 సార్లు మళ్ళీ మజ్జిగలో వేసి ఇలా 2-3 రోజులు ఆరబెట్టుకోవాలి. అప్పుడే మనకు కారం అనేది అంతగా లేకుండా ఇంకా బాగుండిద్ది. మనకి మజ్జిగ అంతా చక్కగా పీల్చుకుంటాయి అనమాట. ఇలా ఆరేసి మిర్చి మళ్ళీ పెరుగులో అయితే వేసినట్టయితే, నేనైతే 2 డేస్ అయితే ఆరబెట్టేసాను, చక్కగా ఆరిపోయినాయి నాకైతే. ఇంకా చేసుకోవడం మీద చాలా ఈజీ. మేమైతే ఎక్కువగా అయితే పెరుగన్నం తింటాము, ఇంకా పప్పులు అలా కూడా వాడతామన్నమాట. ఇంకా చూడండి ఇవైతే ఆరిపోయినాయి. ఇందులో అయితే వేసాను. ఇలా 2-3 సార్లు అయితే వేసి చక్కగా ఆరబెట్టేసాను. ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. నేనైతే ఫ్రై చేశాను, చాలా బాగున్నాయి. ఇంకా పెరుగన్నంలాగా అయితే తింటూ ఉన్నా. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.